బీజేపీ సిద్ధాంతాలు నచ్చి పార్టీలో చేరతామంటే నేతలను ఆహ్వానిస్తామని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురందేశ్వరి అన్నారు. అదే సమయంలో చేరే నేతలు అందరికీ ఆమోదయోగ్యులై ఉండాలని స్పష్టం చేశారు. గుంటూరులో బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో పాల్గొన్న పురందేశ్వరి సభ్యత్వ నమోదుపై నేతలకు దిశానిర్దేశం చేశారు. ఈ సమయంలో వైసీపీ నేతలతో పాటు ఎర్రచందనం స్మగ్లర్ కొల్లం గంగిరెడ్డి బీజేపీలో చేరికపై మీడియా ప్రతినిధులు ప్రశ్నించగా చేరే నేతలపై జిల్లా స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు చర్చలు జరుగుతాయని పురందేశ్వరి తెలిపారు.
మేడం, ఈరోజు ఈ కొల్లా గంగారెడ్డి అన్న ఒక రెడ్ శాండ్ జాయిన్ అవుతున్నారు అనేసి అన్నారు.
చూడండి, జిల్లాల్లో ఎవరైనా పార్టీలో చేరాలి అంటే జిల్లాలో చర్చ జరుగుతుంది. ఆ తర్వాత రాష్ట్ర స్థాయిలో ఆ పేర్ల మీద చర్చ జరుగుతుంది. ఎక్కడైనా ఇబ్బంది ఉన్నదంటే అటువంటి వారిని చేర్చుకునేటువంటి అవకాశం లేదు. చర్చ జరిగిన దాన్ని చేరిపోతున్నారు అని అంటే ఎట్లా? ఎవరు చెప్పారు? My straight my straight question my straight question మేము చెప్పామా చేర్చుకుంటున్నామని? మీకు సందేశం ఉందా? లేదు కదా.
మేడం, మీ పార్టీ మేడం
వాళ్ళు ఆల్రెడీ ఆ పార్టీలో చేరడానికి సిద్ధమైనప్పుడు.
వాళ్ళు పార్టీలో చేరటానికి సిద్ధంగా ఉండొచ్చండి, మేము చర్చించుకోవాలి కదా.
కాదు మేడం, కాదు మేడం, వైసీపీ నుంచి కొంతమంది రాజీనామాలు చేస్తున్నారని చెప్తున్నారు. మీ పార్టీతో ఏమైనా టచ్లోకి వచ్చారా చేరతామని?
ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్లుగా రావాలి అని సిద్ధంగా ఉన్నటువంటి వారి పేర్లు జిల్లాలో ముందు చర్చ జరుగుతుంది. ఒకవేళ గుంటూరు జిల్లాలో ఎవరన్నా ఉంటే గుంటూరు జిల్లా అధ్యక్షులు ఇక్కడ ఉన్నటువంటి అగ్రనేతలందరూ కూడా చర్చించుకుంటారు. వారందరికీ ఆమోదయోగ్యమైతే రాష్ట్ర స్థాయికి పేర్లు వస్తాయి. రాష్ట్ర స్థాయిలో కూడా ఏదైతే ముఖ్య నాయకులు ఉంటారో వారి ముందు ఈ పేర్లన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. అందరి ఆమోదంతో వచ్చినటువంటి వారు ఒకవేళ పార్టీ సిద్ధాంతానికి కట్టుబడి, పార్టీ క్రమశిక్షణకి కట్టుబడి పనిచేయడానికి సిద్ధంగా ఉంటే వారిని తీసుకుంటాము.
అంటే అట్లా మీ మీ దృష్టికి ఇప్పటి వరకు ఏమైనా వచ్చాయా?
వస్తాయండి, నేను చెప్పాను కదా, చర్చలు జరగాలి కదా.
అంటే ఇంకోటి, బీజేపీ నుంచి.
చాలా చాలా పేర్లు వస్తాయి.